Audio Jungle. Audio Jungle.
ఫ్రీగా చెప్పే స్కూళ్ళు అయితే మరి ఎక్కడ ఉన్నాయో నాకు తెలియదండి. సరే, ఓకే, మీరు ఫ్రీగా ఏం చెప్పొద్దండి, వదిలేయండి. మీరు ప్రిన్సిపాల్ రెస్పాన్సిబిలిటీ ఇది కాదు. చేస్తా ఖచ్చితంగా. ఆయన ఇప్పుడు అవైలబుల్ లేడు. ఖచ్చితంగా నేను వైరల్ చేస్తాను. ఫీజు కోసమే అన్నారు. నా పేరు ప్రభాకర్. నా పిల్లలు చైతన్య టెక్నాలజీ స్కూల్లో ఫస్ట్ స్టాండర్డ్, ఎల్కేజీ చదువుతున్నారు. యాక్చువల్లీ నేను నా వైఫ్ ఇప్పుడు జాబ్ లెస్గా ఉన్నాము. డిఎస్సి, గవర్నమెంట్ డిఎస్సి పడిందని, నోటిఫికేషన్ పడింది అనేసి డిఎస్సి ప్రిపరేషన్లో ఉన్నాము. సో అప్పుడు ఇప్పుడు ఫీజు కట్టలేకపోతున్నాము. ప్రిన్సిపాల్ సార్ గారికి ఆల్రెడీ నేను 6 మంత్స్ పే చేయలేదని చెప్పాను. సరే అన్నారు ఫస్ట్. మళ్ళీ ఎవ్రీడే ఫోన్ల మీద ఫోన్లు చేస్తే ఫీజు, ఫీజు, ఫీజు అంటున్నారు. సార్, నేను ఇప్పుడు కట్టలేను అనేసి 3 వీక్స్ స్కూల్ పిల్లల్ని ఇద్దరు నిలిపేశాను. వేరే తవ ఎక్కడైనా నాకు అమౌంట్ అడ్జస్ట్ చేసుకొని కడదామనేసి ఈరోజు వచ్చాను. ఆల్ ఆఫ్ ప్లేస్ స్కూల్ పిల్లల్ని అంతా ఇద్దరిని బయట తరిమేసి బ్యాగ్స్ ఇచ్చేసి, వాళ్ళు ఫీజే నాకు ఇంపార్టెంట్, స్కూల్ పిల్లల లైఫ్ నాకు ఇంపార్టెంట్ కాదు, స్కూలే ఇంపార్టెంట్, స్కూల్ ఫీజే నాకు ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. బ్యాగుతో.
మేడం, మీరు ఇన్స్పెక్షన్ వస్తున్నారు మేడం మంత్లీ మంత్లీ ఇక్కడికి?
ఇస్తాం కదా మేము అన్ని చూస్తాం.
మేడం, చాలా సార్లు
చూడండి మేడం, ఒక ఆఫీసర్ని ఎట్లా దూరంగా మాట్లాడుతుంటే
మాట్లాడతాం మేడం, పబ్లిక్ మాట్లాడతాం సార్.
వద్దు, ఇక్కడ చూడుమా, మేము వచ్చి మీరు ఇట్లా గట్టిగా మాట్లాడుకునేట్లయితే మీరు
ఒక ప్రైవేట్
కాదు సార్, అబద్ధాలు చెప్తున్నారు మేడం, అబద్ధాలు.
మాట్లాడుకోండి. అదే ఇప్పుడు మేము వచ్చే అవసరం లేదు కదా, వీళ్ళు ఇంత గట్టిగా మాట్లాడుకుంటే మీరు ఇంత మాట్లాడే అవసరం లేదు కదా, ఎవ్వరు వాయిస్ పెంచలేదు కదా ఇక్కడ.
మేడం, నేను DO madam కలెక్టర్ దగ్గరికి వెళ్తాను madam. Okay madam, okay, thank you so much madam. నాకు అబద్ధాలు చెప్తే నచ్చవు మేడం.
నాకు రిపోర్ట్ రాసివ్వండి.
నేను వద్దులే మేడం, నేను డైరెక్ట్గా నేను DO madam IAS sir దగ్గరికి వెళ్తాను, పంపిస్తాను మేడం.
ఇప్పుడు మేము వాళ్ళకే అండి రిపోర్ట్ పంపిస్తా ఉండేది.
ఎంక్వైరీ జరిగినట్టు
నాకు అబద్ధాలు చెప్తున్నారు మేడం, నాకు అబద్ధాలు చెప్తే నచ్చదు మేడం.
ఇప్పుడు మీ స్టేట్మెంట్ మీరు ఇవ్వండి.
మీ నిజము మీరు రాసియండి అని అడుగుతా ఉన్నా నేను. వాళ్ళు చెప్పేది వదులు.
ఇక్కడ మీ స్టేట్మెంట్ మీరు ఇందాక చెప్పినారు, దాని పేపర్లో రాసి
ఇప్పుడు ఎవరికి వాళ్ళు వాళ్ళు కరెక్ట్ అనేసి చెప్తారు, వాళ్ళ మాట వద్దు నీకు.
మేడం, నేను ఇప్పుడు నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయండి. ఇప్పుడు ఇక్కడంతా నాకు టీచర్స్ ఉన్నారు. ఫీజు కట్టలేదని పిల్లల్ని బయట పంపించేస్తే మేము రెస్పెక్ట్గా నేను జాబ్ చేసుకుని అసలు మేము ఉండేది ఎవరికి తెలియదు. ఇప్పుడు ఎలా అయ్యిందంటే నాకు అట్లీస్ట్ నాకు కొంచెం ప్రాబ్లం అయిపోయింది. I mean పరువు పోయినట్టు అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఎంత ఇలా ఉంటారు, ఆఫ్టర్ ఫీజు కట్టలేదు పిల్లలకి, ఇంకా వీళ్ళు ఏమంటారు పబ్లిక్ ఎట్లా ఉంటుంది మేడం? ఫస్ట్ వన్, నా కూతురుని బయట పంపించేశారు, తన మైండ్ ఎలా ఉంటుంది? చైల్డ్ యాక్ట్ కింద కేసు పెట్టచ్చు నేను. రెండు, తర్వాత పరువు నార్మల్గా హ్యూమన్ రైట్స్ కింద నేను కేసు పెట్టచ్చు. ఈ మూడు నేను పెట్టచ్చు ఇక్కడ నేను.
నువ్వు కంప్లైంట్ రాసి ఏం పేరు నీ పేరు?
Prabhakar madam.
నువ్వు పేపర్ ఇవ్వు. నువ్వు ఏం జరిగింది మార్నింగ్ నుంచి ఏం జరిగింది, ఇప్పుడు మాకు ఏం చెప్పావో యాజ్ it is అదే రాసి
ఇక్కడ ఏం జరిగిందో దాన్ని స్టేట్మెంట్ రాసి సైన్ చేసి.
Okay madam,
మాకు ఇప్పుడు నీట్గా రాసి ఇచ్చేసి
sure madam.
మీరు రాసివ్వండి ఏం జరిగింది అనేది.
ఏముంది డిఎస్సిలో
మీరు ఇప్పుడు మాకేం చెప్పారో అది రాసివ్వండి మాకు, ఇద్దరు రాసి.
ఇస్తాను, చెప్తున్నాను.
మీరు నేను చెప్పేది ఏ పాయింట్ అయినా అబద్ధం అయి ఉంటే సీసీ కెమెరాలో చూసి చెక్ చేసుకోండి, నో ప్రాబ్లం.
ఫోన్ నెంబర్ కూడా మా పిల్లలు ఏ క్లాస్ అనేది మెన్షన్ చేయలేదా ఆయన? వాడు గ్యాప్ ఇయర్ ఉంటే వదిలేస్తాను. ప్రభాకర్ అనే పేరెంట్ తవడపల్లి వాస్తవ్యులు. అతను వాళ్ళ ఇద్దరు పిల్లల్ని యోధశ్రీ, విక్రమ్, యూకేజీ ఒకరు, ఫస్ట్ స్టాండర్డ్ ఒకరు చదివే ఆ పిల్లలు ఇద్దరిని కూడా చైతన్య స్కూల్లో జాయిన్ చేయించాను. బట్ నేను ఈ ఇయర్ అంతా కూడా ఫీజు కట్టలేకపోవడం వల్ల మా పిల్లలు ఇద్దరిని బయట పంపించేశారు అని కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఆ కంప్లైంట్ మీద ఎంక్వైరీకి ఇక్కడికి వచ్చినాము. పేరెంట్ దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నాము. ఏ విషయం ఏంటి, పేరెంట్ అంటే పిల్లల్ని ఎందుకు బయట పంపించారు, పిల్లల్ని టీచర్స్ పంపించారా లేకపోతే వీళ్ళు పేరెంట్స్ వచ్చి తీసుకెళ్లారా అనే దాని మీద ఎంక్వైరీ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రిన్సిపల్ గారిని కూడా రిటర్న్ స్టేట్మెంట్ ఇవ్వమంటున్నాం, ఏం జరిగింది అని. ఈ రెండు స్టేట్మెంట్స్ని కూడా పేరెంట్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని, ప్రిన్సిపల్ దగ్గర స్టాఫ్ దగ్గర తీసుకున్నటువంటి స్టేట్మెంట్, ఈ రెండు స్టేట్మెంట్స్ని కూడా డిఈఓ గారికి, డివైఓ గారికి పంపడం జరుగుతుంది. తదుపరి అధికారుల ఆదేశాల మేరకు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
మేడం, చాలా వరకు ప్రైవేట్ స్కూల్స్లో
అంటే ఏ ఏ స్కూల్ పైన ఇలా ఏదైనా యాక్షన్ ఏమైనా తీసుకున్నారు ఇప్పటివరకు?
ఇప్పటి వరకు అయితే ప్రైవేట్ స్కూల్స్ మీద నాకు వాళ్ళకి ఫస్ట్లోనే మేము మీటింగ్ కండక్ట్ చేసి చెప్పాము, ఫీజెస్ ఏవైనా మీరు కలెక్ట్ చేయాలి అంటే పేరెంట్స్ నుంచి మీరు తీసుకోండి, పిల్లల్ని అయితే అడగద్దండి అని చెప్పినాము. పిల్లల నుంచి ఓన్లీ మీరు ఎడ్యుకేషన్ ఇవ్వండి, వాళ్ళకి ఫీజులు అనేటివి పేరెంట్స్ని అడగండి, వాళ్ళ ఫోన్ నెంబర్స్ మీ దగ్గర ఉంటాయి, పేరెంట్స్ దగ్గర నుంచి మాత్రమే తీసుకోండి, వాళ్ళనే అడగండి, పిల్లలకి ఫీజులకి సంబంధం లేదనే విషయము చాలా మార్లు మీటింగ్ కండక్ట్ చేసి ప్రైవేట్ మేనేజ్మెంట్ వాళ్ళకి తెలియజేయడం జరిగింది. దీని మీద మాకు ఎటువంటి కంప్లైంట్ వచ్చినా కూడా మేము వెంటనే రెక్టిఫై చేస్తున్నాం.
ఇలాంటి ఘటన జరిగినప్పుడు ఎలాంటి జరిమానాలు ఉంటాయి, ఏదైనా చర్యలు ఎలాంటివి ఉంటాయి మేడం?
పిల్లల్ని actually right to education act ప్రకారము పిల్లలని వాళ్ళకి 14 years వరకు ఖచ్చితంగా చదువుకునే రైట్ ఉంది కాబట్టి ఫీజుకి ఎడ్యుకేషన్కి ఇక్కడ సంబంధం లేదు. వాళ్ళు ఖచ్చితంగా ఫీజు అనేది పిల్లలకి సంబంధం లేదు కాబట్టి పేరెంట్ని మాత్రం అడగాల్సి ఉంటుంది.
అంటే ఎలాంటి యాక్షన్ తీసుకుంటారని అడుగుతున్నాను.
ఖచ్చితంగా జరిగినటువంటి పిల్లల మీద వాళ్ళు జరిగినటువంటి విషయాన్ని బట్టి, వాటి తీవ్రతని బట్టి యాక్షన్ ఉంటుంది. యాజమాన్యం మీద చర్యలు తీసుకోవడము, పాఠశాలల మీద రికగ్నిషన్కు సంబంధించి కానీ, వాటి మీద క్లోజ్ చేయడం కానీ, ఇటువంటి చర్యలు జరిగిండే విషయ తీవ్రతను బట్టి పై అధికారులు చర్యలు తీసుకునే అవకాశం ఉంది.
చాలా మేడం.
బి ప్రవీణ్ కుమార్, AISF Chittoor జిల్లా కన్వీనర్. ఈరోజు palamaneru పట్టణంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో ఉదయం స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత ఒకటో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థుల్ని ఫీజు కట్టలేదని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం బయటకు పంపించడం జరిగింది. ఆ ఆవేదనతో ఇక్కడికి వచ్చి వాళ్ళ తల్లిదండ్రులు స్కూల్ యాజమాన్యాన్ని ప్రశ్నించడంతో మాకు ఫీజులే కావాలి, మాకు పిల్లల భవిష్యత్తు అవసరం లేదు అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి తల్లిదండ్రులను దూషించడం కూడా జరిగింది. ఈ విధంగా palamaneru పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రైవేట్ పాఠశాల అలాగే కార్పొరేట్ పాఠశాల వాళ్ళ తీరు వ్యవహరిస్తూ ఉన్నాయి. ఎన్నోసార్లు AISF ఆధ్వర్యంలో ఎంఈఓ గారికి మేము ఎన్నో వినతి పత్రాలు అందించినప్పటికీ కూడా ఎక్కడా కూడా ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలపైన చర్యలు తీసుకున్న దోకాలు లేవు. ఈ కాలంలో ఎలాగుందంటే ఇక్కడ పనిచేస్తున్నటువంటి విద్యాశాఖ అధికారులందరూ కూడా నిమ్మక నీరెత్తినట్టుగా ఎన్నిసార్లు మేము వాళ్ళకి ఆరోపణలు చేసినప్పటికీ, ఎన్నిసార్లు వాళ్ళకి లెటర్లు అందించినప్పటికీ కూడా మేము పట్టించుకోము, మాకు అవసరం లేదు, వాళ్ళ దగ్గర నుంచి మాకేదో వస్తుంది, మేము జోలో పెట్టుకుంటున్నాం అన్నట్టుగా వీళ్ళు తీరు వ్యవహరిస్తున్నారు. ఈ విధంగా వేలకు వేలు, లక్షలు లక్షలు ఫీజులు పోగేసి వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు రోజు వాననగా ఎండనగా కూలీనాలు చేసి పిల్లల్ని పాఠశాలకు పంపిస్తామంటే వీళ్ళు ఏదైతే 1000 2000 ఫీజు కట్టలేదని చెప్పేసి పిల్లల్ని ఈ విధంగా బయటకు పంపించడం అనేది చాలా బాధాకరం. ఈ విధంగా ఏవైతే ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు తీరు వ్యవహరిస్తే వీటన్నిటిపైన వెంటనే కూడా చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. లేని ఎడల ఏఐఎస్ఎఫ్గా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలపైన ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున విద్యార్థులందరినీ పోగు చేసుకుని ధర్నా కార్యక్రమాలు అలాగే ఆందోళన కార్యక్రమాలను కూడా చేపడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్గా మేము తెలియజేస్తా ఉన్నాం.
నెంబర్ తీసుకో.
Audio Jungle.